యోహాను సువార్త మూడు ఐదు ఆరు వచనాలు. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది.
దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగుజేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము. కీర్తనలు యాభై ఒకటి పది.
ఈ మెరుస్తున్న డ్రెస్సు పరిశుద్ధాత్మకు చిహ్నం.
అందరిలో దేవుని ఆత్మ ఉండదు. కొందరి క్రైస్తవుల్లో మాత్రమే దేవుని ఆత్మ ఉంటుంది.
ఈ మెరుస్తున్న డ్రెస్సు పరిశుద్ధాత్మకు చిహ్నం.
క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. గలతీ మూడు ఇరవై ఏడు. మీరు నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఎఫెసీయులు నాలుగు ఇరవై నాలుగు. దేవుని ఆత్మ లేకపోతే నీవు విడవబడతావు.
మీరు పరిశుద్ధాత్మతో నింపబడాలని మేము ఎంతో ఆశపడుతున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మేము చేస్తున్న ఈ పరిచర్యను ఇంకా ప్రోత్సహించడానికి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోకి కామెంట్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.